A P deputy C M Pawan కళ్యాణ్పై YCP అధికార ప్రతినిధి శ్యామల నిప్పులు చెరిగారు. పవన్కు పౌరుషం చచ్చిపోయిందా అని కామెంట్స్ చేశారు. ఈ మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మీడియా సమావేశం నిర్వహించారు. అలానే సీఎం చంద్రబాబుపై కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే శ్యామల చేసిన కామెంట్స్ ఏపీ వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారాయి. శ్యామల మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం హయాంలో మహిళల సంక్షేమానికి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టిన ఘనత నాటి సీఎం జగన్కు దక్కుతుందన్నారు. దిశ యాప్ను ప్రవేశపెట్టి మహిళలకు పూర్తి రక్షణ కల్పించామని, అబద్ధపు హామీలు గుప్పించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మండిపడ్డారు. నాడు పవన్ తెగ ఊగుతూ మాట్లాడారని, ఇప్పుడు మహిళలకు రక్షణ లేదన్న విషయాన్ని గ్రహించి పవన్ మళ్లీ ఊగుతూ మాట్లాడాల్సిన అవసరం ఉందన్నారు. ఆడపిల్లల రక్షణ తన బాధ్యతగా చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏమయ్యారని ప్రశ్నించారు. రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదని స్వయానా పవన్ కళ్యాణ్ చెప్పారని, మహిళా రక్షణకు కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయాలను, విధానాలను ప్రవేశపెట్టిందో చెప్పాలన్నారు. అంతేకాకుండా ఎన్నికల సమయంలో మాట్లాడిన ఆయన మాట్లాడిన వీడియోలను మీడియా సమావేశంలో శ్యామల ప్రదర్శించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నవరత్నాల పథకాలు పూర్తి స్థాయిలో అమలయ్యాయని శ్యామల చెప్పారు. సూపర్ సిక్స్ అంటూ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలను దగా చేసిందని ఆమె దుయ్యబట్టారు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తామని సీఎం చంద్రబాబు ఎన్నికల వేళ ప్రకటించారని, ఆ హామీలు ఎక్కడా అంటూ శ్యామల ప్రశ్నించారు. ఉచిత బస్సు గురించి సీఎం చంద్రబాబు హామీలు గుప్పించి ఇప్పుడు కేవలం జిల్లాల వరకే ఉచిత బస్సు అంటూ కూటమి ప్రభుత్వం ప్రకటించడం ఎంతవరకు కరెక్ట్ అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే సుగాలి ప్రీతి కేసును ఛేదిస్తామని గొప్పలు చెప్పారని, ఇప్పుడు ఆ కేసు ఏమైందంటూ శ్యామల ప్రశ్నించారు. సీఎం చంద్రబాబు మాటలకు క్రెడి క్రెడిబిలిటీ లేదని, మహిళా అభ్యుదయం సాధికారత అంటూ గొప్ప మాటలు చెప్పిన చంద్రబాబు ప్రస్తుతం ఏమయ్యారని ప్రశ్నించారు. మరోవైపు వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు అధికార కూటమి కూటమిలో పార్టీలు నేతలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ పైన విమర్శలు గుప్పించారు. బడ్జెట్లో కల్పిత అంకెలతో లేని అభివృద్ధిని చూపుతున్నారని ఆరోపించారు. అప్పులపై తండ్రి కొడుకులవి చచ్చి పచ్చి అబద్ధాలన్నారు. మైనింగ్, లిక్కర్ మాఫియాలతో ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కొల్లగొడుతున్నారని ఆరోపించారు. సూపర్ సిక్స్ విషయంలో మోసం కరెక్ట్ కాదా అని అంబటి ప్రశ్నించారు. ys jagan అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక దూషులు దూషులను దూషణ దూషణలు చేస్తున్నారంటూ అంబటి మండిపడ్డారు. జనసేన, టీడీపీ రెండు కటు కుటుంబ పార్టీలే అన్నారు. టీడీపీ తండ్రి కొడుకుల పార్టీ అని, జనసేన అన్నదమ్ముల పార్టీ అని అన్నారు. పవన్ ఎవరిపైన ఎవరిపైనైనా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారని, దానికి ఎవరైనా బదులిస్తే మాత్రం తట్టుకోలేరన్నారు. చంద్రబాబు చేసిన నేరాలను ఆ మూడు ఆత్మలే చెబుతాయంటూ అంబటి వ్యాఖ్యానించారు. ఆత్మలతో మాట్లాడుతున్నారంటూ మంత్రి నారా లోకేష్ ఒక మంత్రిగా ఉండి బాధ్యతారహితంగా మాట్లాడారని, ఇలా మాట్లాడడానికి లోకేష్ ఏమాత్రం సిగ్గుపడటం లేదని అంబటి ఆక్షేపించారు. మూడు ఆత్మల కథ ఏపీ ప్రజలు ఎప్పుడో విన్నారని, అందులో ఒక ఆత్మ ఎన్టీఆర్ అయితే ఇంకో ఆత్మ నందమూరి హరికృష్ణ, మూడో ఆత్మ లోకేష్ బాబాయ్ నారా రామ్మూర్తి నాయుడు అన్నారు. ఈ మూడు ఆత్మలు చంద్రబాబు రాజకీయ జీవితంలో చేసిన నేరాలు, ఘోరాల గురించి తెగ చెప్ తెగ చెప్పాయన్నారు.
ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి అందరినీ సమానంగా చూడాల్సింది పోయి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పనులు చేయొద్దని పిచ్చి మాటలు మాట్లాడుతున్నారంటూ చంద్రబాబుపై అంబటి ఫైర్ అయ్యారు. వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష గుర్తింపు ఇవ్వాల్సి ఉందని చట్టాల్లో స్పష్టంగా ఉందని చెబితే దానికి సమాధానం చెప్పలేక జర్మనీ వెళ్లానని పవన్ కళ్యాణ్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారన్నారు. అందుకే ఆయన్ను ఉద్దేశించి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని ys jagan అన్నారన్నారు. ఇప్పటికైనా పవన్ ప్రతిపక్ష హోదా తీసుకోవాలన్నారు. ys jagan ఎవరి ప్రస్థానం ప్రస్తావనతో సీఎం కాలేదని, ఆయన స్వశక్తితో రాష్ట్రానికి సీఎం అయ్యారన్నారు. ఢిల్లీ కోటను ఢీకొట్టి ఆయన పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చారని గుర్తు చేశారు. గాలివాటంతో లోకేష్ మొదటిసారి గెలిచాడు. ఇప్పుడు ఎంత మెజారిటీతో గెలిచాడో రాబోయే ఎన్నికల్లో అంతే ఓట్లతో లోకేష్ ఓడిపోవడం ఖాయమన్నారు. అలాగే మంత్రి నాదెండ్ల మనోహర్ ఒక పీడీఎస్ రైస్ దొంగ అని అంబటి ఆరోపించారు. బతుకంతా రేషన్ సీజ్ పేరుతో లంచాలు తీసుకోవడమే అన్నారు. బియ్యం దగ్గర కోట్ల లంచాలు తీసుకునే నాదెండ్ల మనోహర్కి ys jagan గురించి మాట్లాడే అర్హత, స్థాయి లేదన్నారు. వంద శాతం స్ట్రైక్ రేట్ గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ సింగిల్గా వచ్చి తన కెపాసిటీ నిరూపించుకోవాలన్నారు. మూడు పార్టీలు కలిసి కలిసి వస్తే తప్ప ఒక్కడిపై గెలవలేని దుస్థితి అయింది అన్నారు. పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబులాగా బంధుప్రీతికి అతీతం కాదన్నారు. అందుకే పార్టీలో ఎంతోమంది సీనియర్లున్నా వారందరినీ పక్కన పెట్టి తన అన్న నాగబాబుని ఎమ్మెల్సీని చేసి మంత్రివర్గంలోకి తీసుకుంటున్నారన్నారు. ఈ ఆ బంధుప్రీతితోనే మొన్నటిదాకా కత్తులు దూసుకున్న తోడల్లుళ్ళు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, చంద్రబాబు ఇప్పుడు కలిసిపోయారన్నారు. టీడీపీలో తండ్రి కొడుకులు, జనసేనలో అన్నదమ్ములు కలిసి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారన్నారు. జమిలీ ఎన్నికలు రాకపోతే ఈ దౌర్భాగ్యాన్ని దౌర్భాగ్యాన్ని మరో నాలుగేళ్లు భరించాలన్నారు.